కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలియజేసిన ఆరవ కొత్తూరు బూత్ కన్వీనర్ నాగంపల్లి గంగాధర రెడ్డి. శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులుగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఎలక్షన్లలో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారని, అర్హులైన వారందరికీ ఎంతమంది పిల్లలుంటే వారందరికీ తల్లికి వందనం పథకం అమలు చేయడం జరిగిందని, ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం నాగంపల్లి గంగాధర రెడ్డి ప్రసంగించారు.
స్టేషన్లో ముప్పై రెండో బూత్ నంబరు అరవకుత్తూరు. దీనికి బూత్ కన్వీనర్గా నేను ఐదు సంవత్సరాలుగా కృషి చేశాను. రెండు వందల ఎనిమిది వందల యాభై తొమ్మిది ఓట్లుంటే మా గ్రామంలో రెండు మూడు ఐదు వందల ఇరవై ఎనిమిది ఐదు వందల ముప్పై ఎనిమిది ఓట్లు మాకు పడినాయి. వేయించుకున్న కృషి చేసినాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు గారు ఒక్కొక్క కార్యక్రమాన్ని సూపర్ సిక్స్లో ఒక్కొక్క కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. ప్రతి స్పందన కూడా సుఖంగా కూడా ఉన్నారు అనేది ఈ పన్నెండో తారీఖు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి ఇచ్చేగలిగే ప్రజల్లో కూడా ఈ మహిళల్లో కూడా ఆనందంగా బాగా మంచి స్పందన ఈ గవర్నమెంట్ మీద చంద్రబాబు మీద అభిప్రాయం ఏర్పడుతుంది. దీపం పథకం కూడా కానీ, అన్నా క్యాంటీన్లో కూడా పేదలకు అన్నం పెట్టడం కానీ, ఈ సూపర్ సిక్స్లో కూడా ఈ పథకం తర్వాత నెక్స్ట్ కూడా ఏదో ఆగస్టు పదిహేను తారీఖు కూడా ఈ మహిళ బస్సులు ఫ్రీగా కూడా పోతారని కూడా అంటూ ఉన్నారు. అది కూడా బాగా సక్సెస్ అవుతున్నది. మంచి స్పందన గవర్నమెంట్ మీద మంచి అభిప్రాయం కూడా జనాల్లో ఏర్పడుతుంది. ఆ మోడీ గారి సహాయంతో కూడా ఈ రాజధానికి అనేక నిధులు తెచ్చి చాలా చకచకా పనులు కూడా బాగా జరిపిస్తూ ఉన్నాడు. ఈ చంద్రబాబు కూడా ఆయన కృషి ఎనలేని కృషి, దీనికి చాలా మాకు ఆయనకి ధన్యవాదాలు కూడా మేము తెలియజేస్తున్నాం. రాజధానిగా జరగడం పనులు జరగడం కానీ ఈ పోలవరం కూడా మాకు చాలా ముఖ్యమైనది. బాగా మంచి భావాలను కూడా ఆలోచన. ఎమ్మెల్యే గారు కూడా బొజ్జల సుధీర్ రెడ్డి గారు కూడా తండ్రి దగ్గర తనయుడిగా అనేక కార్యక్రమాలు కూడా ఈ నియోజకవర్గం డెవలప్ చేస్తూ ఉన్నాడు. ఆ రోజున ఆయన ఆయన పరిధిలో కూడా మాకు ఒక జరగాల, ఒక గాలేరు నగరి ఒక కాలువ ఒకటి వస్తూ ఉంది. ఆ కాలువను కూడా పూర్తి చేద్దానికి కూడా వెయ్యి కోట్లు కూడా శాంక్షన్ చేయించేసి ఆ పనులు అది జరిగితే ప్రతి రైతు కూడా చాలా ఆనందపడతాడు. మాకంతా కూడా జీవనాలు కూడా బాగా ఏర్పడతాయి. జై. ఈ ధన్యవాదాలు చంద్రబాబు గారికి, ఈ మోడీ గారికి, కూటమి ప్రభుత్వానికి, ఈ లోకేష్ గారికి కూడా మేము ధన్యవాదాలు. జై తెలుగుదేశం.